ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త జగన్ చేతికి ఆ ఉంగరం, అందరూ షాక్. అంటే జగన్ కూడా ప్రత్యేకంగా సెంటిమెంట్ ఫాలో అవుతున్నారు, ఈసారి ఖచ్చితంగా కొడతారని అయితే అంటున్నారు. ఆ వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోతే, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ చేతికి కొత్తగా ఒక రింగు కనిపించింది. జగన్ పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం రెంటపాళ్ల పర్యటన సందర్భంగా జరిగిన పరిణామాలపై మీడియా సమావేశం నిర్వహించారు జగన్. అయితే ఈ ప్రెస్ మీట్లో జగన్ చేతికి ఒక రింగు కనిపించింది. ఆయన ఎడమ చేతి మధ్య వేలికి హెల్త్ ట్రాకింగ్ కోసం ఈ ఉంగరం పెట్టుకున్నట్లు చెప్తున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు 4-5 ఏళ్లుగా ఈ హెల్త్ ట్రాకింగ్ రింగును పెట్టుకుంటున్నారు. చంద్రబాబు మాదిరిగానే జగన్ వేలికి కూడా అలాంటి రింగు కనిపించడంతో ఇప్పుడు ఆసక్తికర చర్చ జరుగుతోంది. ముఖ్యమంత్రి చంద్రబాబు గతంలో పలు సందర్భాల్లో ఈ రింగు గురించి మీడియా ప్రతినిధులు ప్రస్తావన తీసుకొచ్చారు. వేలికి పెట్టుకున్న రింగు చూశారు కదా, ఈ రింగు గురించి ప్రస్తావన తీసుకొచ్చారు మీడియా ప్రతినిధులు. అప్పుడు చంద్రబాబు తన రింగు గురించి వివరించారు. కానీ తాను ఎంతసేపు నిద్రపోతున్నామనేది తెలుసుకోవడంతో పాటుగా తన హెల్త్ రికార్డును కూడా ఈ రింగు మానిటర్ చేస్తుందని చంద్రబాబు చెబుతుంటారు. ఆ రింగులో ఉండే చిప్ బీపీ, గుండె వేగంతో పాటుగా ఎంత రెస్ట్ అవసరమో కూడా చెబుతుందట. అందుకే చంద్రబాబు ఈ రింగును ఎప్పుడూ చేతికి ఉంచుకుంటున్నారు. అయితే ఇప్పుడు వైఎస్ జగన్ కూడా చంద్రబాబులా రింగును పెట్టుకుంటున్నారు. మొత్తానికి వైఎస్ జగన్ చేతికి ఉన్న ఈ రింగ్ అయితే కనుక ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. వైఎస్ జగన్ కూడా రింగ్ సెంటిమెంట్ విషయంలో చంద్రబాబునే ఫాలో అవుతున్నారా అంటే అనుమానాలు అయితే వస్తున్నాయి. ఇక అయితే గతంలో ఇదే విషయంపై, ఈ ఉంగరంపై అయితే కనుక మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ హాట్ కామెంట్స్ చేశారు. అప్పట్లో చిప్ ఉండాల్సింది వేలికి పెట్టుకున్న రింగులో కాదు, మెదడులో, గుండెలో అంటూ అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబును ఉద్దేశించి జగన్ ఎంత వెటకారంగా మాట్లాడారు. అలాంటి జగన్ చేతికి ఇప్పుడు స్మార్ట్ రింగ్ వచ్చింది. ఎడమ చేతి మధ్య వేలు రింగుకు పెట్టుకుని గురువారం నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన కనిపించారు. రింగ్ సెంటిమెంట్ చంద్రబాబునే ఫాలో అవుతున్నారా అని అయితే చాలా మంది అనుకుంటున్నారు.